నజరేతు అనే చిన్న గ్రామం. అక్కడ దేవుని భక్తితో జీవిస్తున్న ఒక యువతి మరియా. ఆమె జీవితం సాధారణమే, కాని ఆమె హృదయం దేవుని వాక్యంపై అచంచలమైన విశ్వాసంతో నిండి ఉంది. ఒకరోజు ఆమె ఒంటరిగా ఉన్న సమయంలో ఆ గది మొత్తం ఆకాశపు వెలుగుతో నిండిపోయింది. అకస్మాత్తుగా ఒక దూత ఆమె ముందుకు ప్రత్యక్షమయ్యాడు. అది ప్రభువు దూత గబ్రియేలు. ఆ వెలుగులో మరియ కొంచెం భయపడి వెనకకు తగ్గింది. కాని గబ్రియేలు ఆమెను నెమ్మదిగా పరామర్శిస్తూ చెప్పాడు, మరియా, భయపడకు. నువ్వు దేవుని కృప పొందినదానివి. నీ గర్భంలో ఒక బాలుడు పుడతాడు. ఆయన దేవుని కుమారుడని పిలువబడతాడు. మరియ ఆశ్చర్యంతో నిండిపోయి అడిగింది, ఇది ఎలా సాధ్యం? దూత చిరునవ్వు చిందిస్తూ చెప్పాడు, పరమాత్ముని శక్తి నీ మీదికి దిగివస్తుంది. దేవుని పిలుపుకు ఏదీ అసాధ్యం కాదు. ఆ మాటలు మరియ హృదయాన్ని తాకాయి. ఆమె లోతుగా శ్వాస తీసుకుని దేవునిపై తన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఇలా చెప్పింది, నేను ప్రభువుకి సేవకురాలిని. మీ మాట ప్రకారం నాకు జరుగనీ. ఆ మాటలతో ఆకాశపు వెలుగు మృదువుగా మాయమయ్యింది. కాని ఆ క్షణం ప్రపంచాన్ని శాశ్వతంగా మార్చిన క్షణం. ఈరోజు మనకు గుర్తుచేసేది ఏమిటంటే, దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన యోచనను ఉంచాడని, మనము విశ్వాసంతో అవును ప్రభువా అని చెప్పినప్పుడు అద్భుతాలు ప్రారంభమవుతాయని. ఇది మన రక్షకుడైన యేసయ్య కథలో తొలి వెలుగు. మరికొన్ని వీడియోల కోసం VDL life studio YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ధన్యవాదములు.